ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna రాశి వారికి 2023 ఏప్రిల్ 2 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే Mithuna రాశి వారికి ఈ రోజు ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుడి యొక్క ప్రభావం ఈ రోజు ఇది మీ ప్రయత్నాల్లో విజయానికి అనుకూలంగా ఉండే మంచి రోజుగా కనిపిస్తుంది. మీ లక్ష్యాల్ని అనుసరించేటప్పుడు మీరు మెరుగైన స్థాయి విశ్వాసంతో కనిపిస్తారు. మీ కోరికలు నెరవేరే రోజు ఇది. మీరు ఈ రోజున పనిలో మీ ప్రత్యేక ప్రతిభను మరియు నైపుణ్యాల్ని బయటకు తీసుకురాగలుగుతారు. ఇది మీ అద్భుతమైన పని రీతిలో ప్రతిబింబిస్తుంది. మీరు మీ భాగస్వామితో స్నేహపూర్వక సంబంధాల్ని పంచుకుంటారు. ఇది ఒకరితో ఒకరు మంచి అవగాహన పెంచుకోవడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ధన ప్రవాహం ప్రోత్సాహకరంగా ఉంటుంది. పని ప్రస్తుతం మీ సమయాన్ని మరియు శ్రద్ధని కోరుతుంది. కొత్త శిక్షణ మిమ్మల్ని ఇతరులకు భిన్నంగా చేయడానికి సహాయపడుతుంది. మీరు ఆనందించే కంపెనీ స్నేహితులతో ఖాళీ సమయాన్ని గడపడం ద్వారా ఒత్తిడిని తగ్గించుకోండి. సన్నిహిత వ్యక్తులతో ఉండడం వల్ల మీ ఆందోళన మరియు ఒంటరితనం తొలగిపోతాయి. మీ ప్రియమైన వారితో మంచి సమయం గడుపుతారు. మిమ్మల్ని మీరు కనుగొనడానికి సరైన స్థలంలో ఉన్నారు. మీరు విజయవంతం కావడానికి మీకు కావలసినవన్నీ ఉన్నాయని మీకు బాగా తెలుసు. మనసు ఆరోగ్యంగా ఉంటే అంతా బాగుంటుంది. కొన్ని ఊహించని లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉండకూడదు. మీరు పూర్తి ఫిట్నెస్ని ఆనందిస్తారు. ఇక Mithuna రాశి వారు ఈ రోజు వచ్చే సమస్యల నుండి బయటపడి మంచి శుభ ఫలితాలని పొందడానికి సుబ్రహ్మణ్య ఆలయాన్ని దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.